Damodaradevotional ఛానల్కు స్వాగతం. శ్రీమదాంధ్ర భాగవతం మొత్తం వంద భాగాలున్నాయి. లైక్ నారాయణీయం లాగా ఇది కూడా వంద భాగాలు. నారాయణీయంలో ఎటువంటి భావాలతో మనకి భాగవతాన్ని అంతా వివరిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి పార్ట్లో కూడా భాగవతంలో జరిగే ప్రతి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. శ్రీమదాంధ్ర భాగవతం పార్ట్ వన్. వ్యాస భగవానుడు ఈ దేశమునకు చేసిన సేవ సామాన్యమైనది కాదు. ఆయన మహోత్కృష్టమైన సేవ చేశారు. చేసి అంతటితో ఊరుకోలేదు. అల్పాయుర్దాయం కలిగి అనారోగ్యంతో ఉంటూ బుద్ధి ఎల్లప్పుడూ కూడా అర్ధకామముల యందు మాత్రమే తగిలి ఉండే సామాన్య జనులు కలియుగంలో వేదముల నాలుగింటిని చదవటం దుస్సాధ్యమనే బుద్ధి చేత వ్యాస భగవానుడు వేదరాశిని నాలుగుగా విభజన చేశారు. ఆయన వేదరాశినంతటిని ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అను నాలుగు భాగాలుగా విభాగం చేశారు. వేదంలో పూర్వభాగం అంతా మనం ఆచరించవలసిన విధి విధానాల గురించి, మనం ఆచరించిన విధి విధానాల వలన మనం పొందే ఇహలౌకిక పారలౌకిక సౌఖ్యములను గురించి వివరిస్తుంది. ఉత్తర భాగం అంతా కూడా మళ్ళీ మనం ఒక అమ్మ కడుపులో ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇదే తుట్టతుద జన్మ చేసుకోవడం కోసమని ఏ జ్ఞాన సముపార్జన చేయటం చేత మనకు కైవల్యం లభిస్తుందో దానిని గురించి తెలియచేస్తుంది. జ్ఞానాత్ కేవల కైవల్యం అంటే జ్ఞానం చేత మాత్రమే కైవల్యం లభిస్తుంది. పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుజ్య సిద్ధి కొరకు ఏ జ్ఞానమును మనం పొందాలో అటువంటి జ్ఞానమును వేదం ఉత్తర భాగం ప్రతిపాదన చేస్తుంది. ఆయన తన శిష్యుడైన జైమిని చేత వేదమునకు పూర్వభాగమైన కర్మకు సంబంధించిన విషయములన్నింటికీ వ్యాఖ్యానం చేయించారు.
దానినే పూర్వమీమాంస అంటారు. ఉత్తర భాగమంతా జ్ఞానమునకు సంబంధించినది. వ్యాస మహర్షియే స్వయంగా బ్రహ్మసూత్రములను రచించారు. ఈ బ్రహ్మసూత్రములనే ఉత్తర మీమాంస అని కూడా అంటారు. మరలా ఆయన పదునెనిమిది పురాణాలు రచించారు. పురాణాలను రచించడం అంటే తేలికైన పని కాదు. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అని అంటారు. అంటే పురాణాలకు ఐదు లక్షణాలు ఉండాలి. సర్గ, ప్రతిసర్గ అని విభాగం ఉండాలి. గొప్ప గొప్ప వంశాలను గురించి ప్రస్తావన చేయాలి. అనేక మన్వంతరాలలో జరిగిన విశేషాలను చెప్పాలి. అది భగవత్ సంబంధంగా దానిని ప్రతిపాదన చేయవలసిన శక్తి ఉండాలి. అటువంటి వాడు తప్ప పురాణమును చెప్పలేదు. అటువంటి పురాణములను రచించిన మహానుభావుడు వేదవ్యాసుడు. మనకి జ్ఞాపకం ఉండడం కోసమని తేలిక సూత్రములను ఒక దానిని పెద్దలు ప్రతిపాదించారు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కుస్కాని పురాణి పృథక్ పృథక్ అని దేవీ భాగవతంలో ఉంటుంది. అంటే దాని అర్థం మద్వయం మకారంతో రెండు పురాణాలు ప్రారంభమవుతాయి. అందులో ఒకటి మార్కండేయ పురాణం, రెండవది మత్స్య పురాణం. భద్వయం బాతో రెండు పురాణాలు ప్రారంభమవుతాయి. అవి భాగవత పురాణము, భవిష్యత్ పురాణము. బ్రత్రయం, త్ర అంటే మూడు, బ్రాతో మూడు పురాణాలు ప్రారంభమవుతాయి. అవి బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వా చతుష్టయం, చతుష్టయం అంటే నాలుగు, నా వకారంతో నాలుగు పురాణాలు ప్రారంభమవుతాయి. అవి వరాహ పురాణము, విష్ణు పురాణము, వామన పురాణము, వాయు పురాణము. అనాపలింగ కూస్కాని అన్నప్పుడు ఒక్కొక్క అక్షరంనకు ఒక్కొక్క పురాణం వస్తుంది. ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, ప అంటే పద్మ పురాణం, లిం అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కు అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. వ్యాస భగవానులు వేదములను విభాగం చేసినప్పుడు ఒక్కొక్క వేదమును ఒక్కొక్క శిష్యునికి అప్పగించారు. వ్యాసుడు చేసిన సేవ అంతా ఇంతా కాదు. ఈ పురాణాల శ్లోకంని మనం ఈజీగా గుర్తుపెట్టుకుంటే ఈ పద్దెనిమిది పురాణాలు కూడా మనకి ఒక శ్లోకంలోనే వచ్చేస్తాయి.
శ్రీమదాంధ్ర భాగవతం సెకండ్ పార్ట్లో కలుద్దాం. సెకండ్ పార్ట్లో వ్యాస భగవానుని కొడుకు అయిన శుకబ్రహ్మ గురించిన విషయాలను తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.